Hello friends, నేను మీ Vandana. Welcome back to vandanavivaansh vlog. చాలా రోజులు అయిపోయింది కదా వీడియోస్ అయితే పెట్టి. నేనైతే ఫుల్గా ఇంకా వెడ్డింగ్ సీజన్ అయితే ఉంది కాబట్టి ఫుల్ ఫుల్ బిజీగా ఉన్నాను అనమాట. సో ఈ న్యూ ఇయర్ ఇంకా వీడియోస్ అనేది కొంచెం అట్లీస్ట్ టైం ఇద్దామనేసి అనుకుంటున్నాను అనమాట. ఇవాళ వైకుంఠ ఏకాదశి కాబట్టి సో ఈరోజు మొత్తం వ్లాగ్ కూడా వైకుంఠ ఏకాదశి వ్లాగ్ అనమాట. ఇంకా మేము మార్నింగ్ లేవగానే కొంచెం విటమిన్ డి కోసం అనేసి సెవెన్ అరౌండ్ సెవెన్ ఏఎం ఆ టైంకి అయితే కిందకు వచ్చేసామన్నమాట. వీడినైతే కూర్చోబెట్టాను. అయినా కూడా సూర్యోదయ రాలేదు అసలుకి. చాలా చలిగా ఉంది. ఎంత చలిగా ఉంది కదా, ఇంకా అంతే కదా జనవరి అంటే ఇంకా ఆల్మోస్ట్ చాలా చాలా ఎక్కువ అయిపోతుంది. అండ్ ఇవాళ వచ్చేసి మనకి టెన్త్, ఇంకెక్కువే ఉంటుంది కదా సంక్రాంతి టైంలో. ఇంకా దక్ష నేను మేమైతే ఇవాళ అయితే టెంపుల్కి వెళ్తాము. ఫాస్టింగ్ అదంతా ఉండి ఎవ్రీ ఇయర్ అయితే న్యూ ఇయర్ ఆ టైంకి అలా వచ్చేది కదా, బట్ ఈసారి అయితే కొంచెం లేట్ అయింది అని అనిపిస్తుంది నాకైతే. అలాగే గుర్తుంది, ఎందుకంటే మేము ఎవ్రీ న్యూ ఇయర్కి వైకుంఠ ఏకాదశి ఒక టూ త్రీ డేస్లో ఉంది, లేకపోతే న్యూ ఇయర్ రోజే వచ్చేది ఒక్కొక్కసారి. సో ఇంకా మేము ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న కుషాయిగూడలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఎవ్రీ ఇయర్ కన్నా ఈ ఇయర్ చాలా బాగా డెకోర్ చేశారు. ఎంత బాగుంటే అండ్ లైన్ కూడా బయట ఒక సెవెన్ రౌండ్స్ ఉన్నాయి. అమ్మయ్య అయిపోయింది కదా అనుకుంటే లోపల కనిపించిన రౌండ్స్ ఇంకా ఒక సెవెన్ ఉన్నాయన్నమాట.
గల్లీ మొత్తం బ్లాక్ చేసినట్టున్నారు.
సో ఇంకా లోపలికైతే వెళ్తున్నాం అనమాట. ఎంత బాగుంది, నాకు ఎంత హ్యాపీగా ఉంటుంది. ఎవ్రీ ఇయర్ నేను ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళేదంటే ఈ మధ్యలో ఇక్కడ మాకు కుషాయిగూడ దగ్గరలో అయితే ఎవ్రీ ఇయర్కి ఒకసారి వెళ్తాను అనమాట. మేము ఎక్కువ రెగ్యులర్గా బాబా టెంపుల్కి అయితే వెళ్తుంటాం. మధ్యలో అక్కడక్కడ దూరం టెంపుల్స్ అలా వెళ్తున్నామే తప్ప ఇంక అందరూ అంతే కదా, దగ్గర ఉన్న టెంపుల్స్కి చాలా తక్కువ వెళ్తుంటారు. అందులో నేను ఇంకా తక్కువ వెళ్తాను. సో నాకు టైం ఉండదు కాబట్టి. ఇంకా రష్ చూస్తున్నారు కదా ఎంత ఎక్కువ ఉందో. పాపం దక్ష అయితే వాడు కూడా లైన్లో నించొని వచ్చాడు. చాలా ఇబ్బందిగా అనిపించింది. బట్ ఇంకేం చేస్తాం తెలియదు. ఇంకా తొందరలో తిరుపతి కూడా వెళ్తున్నాం అనమాట. సో ఇంకా అక్కడ ఇంకా ఎలా ఉంటుందో ఏంటో సిచ్యువేషన్ అస్సలు తెలీదు. ఇదంతా రౌండ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి మనకి నాకేమనిపిస్తుందంటే ఎంత రష్లో వెళ్ళడం కన్నా సపరేట్గా ఇలాంటి ఫెస్టివల్స్ ఎనీ డే వెళ్తే ప్రశాంతంగా దర్శనమైనా దొరుకుతుంది అన్న ఫీల్ ఉంటుంది. బట్ చాలామంది పండగ కదా అనేసి వెళ్తుంటారు. నాకు మాత్రం I feel నేను సపరేట్గా వెళ్ళి ప్రశాంతంగా నేను నాకు దొరికిన టైంని నేను అక్కడ కేటాయించి ప్రశాంతంగా హమ్మయ్య అని కళ్ళారా చూసుకుంటేనే నాకు అదో ఆనందం అనమాట. ఇలా రష్లో వెళ్ళి ఒక్క క్షణం కూడా ప్రాపర్గా చూడనీయకుండా పంపించేస్తుంటారు. So I feel like that. Say friends, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా వీడియోస్ నచ్చితే వీడియోని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మ్యాక్సిమం అయితే వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా బిజీ ఉన్న డేట్స్ని బట్టి అండ్ చాలా వీడియోస్ అయితే పెండింగ్ ఉన్నాయి, అవి కూడా కొంచెం నెమ్మదిగా అయితే పోస్ట్ చేస్తుంటాను. సో ఫ్రెండ్స్, అందరికీ మీకు కూడా మీ ఫ్యామిలీకి మీ కుటుంబంకి అందరికీ కూడా హ్యాపీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. సో ఇక దర్శనం అయితే అయిపోయింది. లోపలైతే వీడియో తీయలేకపోయాను. సో ఇంక దీని తర్వాత నెక్స్ట్ మాకు ఎల్లుండి రంగుల పోటీలు ఉన్నాయి కాబట్టి రంగోలీ కాంపిటీషన్ దానికైతే రెడీ చేస్తున్నాను అనమాట. So friends, this is my